ప్రియమైన సోదరి సోదరులారా, ఈ రోజుల్లో సోషల్ మీడియాలో మనం చూస్తుంటున్నాం, దేవుడు లేడు అంటున్నారు, వీడు నాస్తికులు అంటారు. ఒకడు మాత్రము బైబిల్ గ్రంథంలో కూడా ఈ మాట చెప్పింది వాళ్ళ గురించి. మరి కీర్తన గ్రంథం 14 అధ్యాయం 1వ వచనంలో, కీర్తన గ్రంథం 53 1వ వచనంలో దేవుడు లేడని బుద్ధిహీనులు అనుకుంటారు. బుద్ధి లేనటువంటి వారు అంటే జ్ఞానము లేనటువంటి వారు, వివేచన లేనటువంటి వారు అనుకుంటారు. దేవుడు లేకపోతే సర్వ సృష్టి మనం ఎలాగ చూస్తున్నాం, పంచభూతాలు ఎలాగ చూస్తున్నాం? చెప్పాను, నేనేమో నాకు పాస్టర్గా కాదు మీకు చెప్తుంది, నేను కూడా కాలేజీ లెక్చరర్ని, అనేకమైన వాటిని రీసెర్చ్ చేసినటువంటి వ్యక్తిని, అజ్ఞానిని కాదు. మరి ఇలాగ ఆకాశం ఎలాగొచ్చింది, సముద్రం ఎలాగొచ్చింది, పశువులు ఎలాగొచ్చింది, పక్షులు ఎలాగొచ్చింది, పోని ఒక అణువు ఉంది అంటారు. మరి అణువు కూడా ఎక్కడి నుంచి వచ్చింది? దాన్ని కూడా సృష్టించిన వారు కావాలి కదా. బిగ్ బ్యాంగ్ అంటారు. ఆ బిగ్ బ్యాంగ్ కూడా దాని వెనక ఒక సృష్టికర్త కదా. ఆ సృష్టికర్తనే దేవుడు అని అన్నాడు. ఆయన పరిశుద్ధుడై ఉండాలా? బైబిల్లో ఏముందంటే ఆయన సృష్టించినాడని ఆది కాండం.